ఆమె వచ్చి మళ్ళీ చెక్ చేసిన సస్తారు అందరూ.
So యాక్చువల్గా we what what we do that pacing systems E C Gs we have just one percent two percent అయినా అబ్నార్మల్ ఏమన్నా ఫస్ట్ పర్సెంట్ ఉంటే కూడా we'll go to immediately alert.
జనాలకి ఒకవేళ ప్రాబ్లమ్స్ లేకున్నా ఈ ప్రాబ్లమ్స్ కూడా ఆ, ఎవరికి వారు ఫీల్ అవుతానే ఉన్నారు. నిజంగా నాకు ఈ ప్రాబ్లం ఉందని ప్రతి ఒక్కరూ పోతున్నారు, హాస్పిటల్స్కి పోయేసి చెక్ చేయించుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇటువంటి అందరూ వచ్చే టైంలో కూడా వాళ్ళ బిజీ అవర్స్లో మన కోసం కొన్ని స్పేర్ చేస్తూ ఒక సర్వీస్ ఇద్దాం పోలీస్ డిపార్ట్మెంట్ గానే గుడ్ ఇంటెన్షన్తో ఇక్కడ రావడం అనేది నిజంగా సార్ I'm very happy. మీరు ఈ విధంగా పార్టిసిపేట్ చేయడానికి రావడం అనేది, ఆ, పోలీస్ డిపార్ట్మెంట్కు ఇక్కడికే వచ్చే సర్వీసెస్ రెండర్ చేయడం అనేది యాక్చువల్గా I'm happy to hear also. Yes, కాబట్టి మనం యూటిలైజ్ చేసుకుందాం, వాళ్ళకు కూడా ఈ thanks చెప్పుకుందాం మనస్ఫూర్తిగా. సో ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్ చేసి ఇంకా అవసరం వస్తే పిలిపించుకోండి అని చెప్తూ కోరుకుంటూ.
అలాగే కిమ్స్ హాస్పిటల్ వాళ్ళకి, మా డిఎస్పీ సార్కి, ప్రోగ్రామ్ అంతా కూడా వచ్చినందుకు, అలాగే డాక్టర్ పోలీస్ మేడం గారికి అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సార్ క్యాంప్ స్టార్ట్ చేస్తాం సార్. సార్ నమస్తే సార్.
పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు సార్. ఎందుకంటే ఆ, సార్ అన్నట్టుగా ఈరోజు వరల్డ్ డయాబెటిక్ డే. ఈ రోజు ఆ, ఎవరికైతే సొసైటీకి భద్రత కల్పించే మీకు జస్ట్ ఒక చిన్న పాయింట్ ఆరోగ్యం పైన కాస్త భద్రత కల్పించడానికి మాకు కూడా అవకాశం కల్పించినందుకు thank you so much sir. ముఖ్యంగా సిఐ సార్ గారికి, అంటే నిన్న వచ్చి అడిగిన వెంటనే ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ని కూడా సార్ ఆ, సార్ పర్యవేక్షణలో చూసుకొని ప్రతిదీ కూడా అరేంజ్ చేయించగలిగారు. ముఖ్యంగా మీకు చాలా కృతజ్ఞతలు సార్. సో ఆ, ఈ రోజు ఇంకోటి అంటే పిల్లల దినోత్సవం సార్. పిల్లలు అనేది తల్లిదండ్రులు ఉన్నంత వరకు ఎవరమైనా పిల్లలమే అని నేను భావిస్తాను. సో చిల్డ్రన్స్ డే ఒకటి, వరల్డ్ డయాబెటిక్ డే ఒకటి. డయాబెటిక్ అనేది సార్ అన్నట్టు ఇప్పుడు నిత్యావసర జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది సార్. అంటే వయసుతో సంబంధం లేకుండా డయాబెటిక్ వస్తుంది, వయసుతో సంబంధం, ఇవన్నీ కూడా మీరు టెస్ట్లు చేపించుకొని సార్ అన్నట్టు హాస్పిటల్ కి వెళ్ళకుండా, అంటే అందరు అంత హెల్తీగా ఉండాలి అని కోరుకుంటున్నాము. అంత హెల్తీగా ఉండి మీ డే టు డే వర్క్స్ ని ఆ, చేసుకోవాలనుకున్నట్టుగా యూనియన్ బ్యాంక్ నుంచి సపరేట్ గా చెప్పాలి అంటే సార్, నేను పర్టికులర్ ఫినాన్షియల్ ప్రోడక్ట్స్ చూస్తాను సార్. లైక్ యూనియన్ బ్యాంక్ లో మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఎఫ్డీస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, వీటన్నిటిపైన నేను యాజ్ ఎ బ్రాంచ్ మేనేజర్గా ఇక్కడ రీజనల్ ఆఫీస్లో వర్క్ చేస్తాను. సో నెక్స్ట్ మేమేమి ఆ, అనుకుంటున్నామంటే సార్, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయిన యువత ఉంటారో, ఎవరైతే రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారో, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఎవరు పలకరించేవారు ఉండరు. కరెక్టా సార్?
చాలా వరకు పిల్లలు వాళ్ళు వీళ్ళు ఎవరి ప్రొఫెషన్స్లలో వాళ్ళు ఉంటారు. సో ఆఫ్టర్ రిటైర్మెంట్ కానీ లేదంటే ఎవరైతే ఎయిటీన్ ప్లస్ నుంచి ఉన్నారో, ఎయిటీన్ దాటిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లైక్ అంటే మొదట ఇవ్వడమే పెద్ద వేతనం అని అనట్లేదు సార్, చాలా చిన్న వేతనంతోనే మొదలవుతారు. బట్ ఒక ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది యూనియన్లో. సో ఆ ఎంప్లాయ్మెంట్ అనేది అంటే మీరు మీ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉన్నా, ఎవరైతే గ్రాడ్యుయేట్ చదువున్నారు, దూరపు ప్రయాణాలు చేయలేక జాబ్స్ మానేసిన వాళ్ళు, లేదంటే ఎవరైతే ఫీమేల్స్, ఎస్పెషల్గా ఫీమేల్స్ సార్, పిల్లల భద్రత కోసమో లేదంటే అత్తమామల్ని చూసుకోవడం కోసం.